మాట్లాడండి.
ఎవరంటే ఇప్పుడు అటెండర్తో అటెండర్ వలన ఇబ్బంది పడ్డట్టుగా పిల్లలు చెప్తున్నారు. ఏమి ఇబ్బంది అనేది వాళ్ళు నివేదిక తయారు చేసుకున్నారు. వాళ్ళు జిల్లా ఉన్నతాధికారులకు ఇస్తారు. దాని ప్రకారం వారు యాక్షన్ తీసుకుంటారు. దాని ప్రకారంగా మేము నడుచుకుంటాం.
ఆగస్టు
ఇక్కడ రిపోర్ట్ అనేది కాన్ఫిడెన్షియల్ మేడం వాళ్ళకి చెప్తారు కాబట్టి మేము చూడలేదు మేము చూడలేదు కదా.
కోసం తెలంగాణ
ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదు. అందుకనే జిల్లా యంత్రాంగము స్నేహిత అటువంటి కార్యక్రమాల ద్వారా, సఖీ టీం ద్వారా ఉన్నత పాఠశాలలో చదువుతున్న అమ్మాయిలకి అందరికీ కూడా కౌన్సిలింగ్ రూపంలో ఈ జరుగుతున్న ఏ ఏ ఇబ్బంది పడ్డా కూడా చెప్పడానికి కొరకు జిల్లా కలెక్టర్ గారు ఆర్గనైజ్ చేస్తున్న స్నేహిత లాంటి కార్యక్రమాలు ఉపయోగపడుతున్నవి. ఇటువంటిది ఈ విషయం తెలిసిన వెంటనే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం, వాళ్ళు రావడం, ఈ సఖీ కేంద్రం వాళ్ళు వాళ్ళ నివేదిక కూడా తయారు చేసుకుని ఉన్నతాధికారులకు సబ్మిట్ చేస్తారు. ఈరోజు ఉన్నతాధికారులు చెప్పిన విధంగా నడుచుకుంటాం.